సక్సెస్ ఫెయిల్యూర్‌తో సంబంధమే లేదు. ప్రతి ప్రాజెక్ట్‌ను ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్నాకే పట్టాలెక్కిస్తున్నారు బాలీవుడ్ స్టార్స్. కెరియర్లో గ్యాప్ వచ్చినా పర్వాలేదు కానీ కంటెంట్ విషయంలో కాంప్రమైజ్ అవ్వకూడదని ఫిక్స్ అయ్యారు. అందుకే ఈ ఏడాది చాలా మంది బాలీవుడ్ టాప్ హీరోలు తెర మీదే కనిపించలేదు.
గత ఏడాది హ్యాట్రిక్ హిట్స్ ఇచ్చిన షారుఖ్ ఖాన్ రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్ ని మాత్రం స్కిప్ చేశారు. కోవిడ్ కారణంగా ఒకే ఏడాదిలో మూడు రిలీజ్లతో సందడి చేసిన బాద్షా ఆ తరువాత ప్రాజెక్టు విషయంలో ఆచితూచి అడుగులు వేస్తున్నారు. ఆల్రెడీ కింగ్ అనే సినిమాని అనౌన్స్ చేసినా ఆ మూవీ అప్డేట్స్ మాత్రం ఇవ్వటం లేదు. లాస్ట్ ఇయర్ రెండు ఫెయిల్యూర్స్ ఇబ్బంది పెట్టడంతో సల్మాన్ స్టైల్ మార్చారు. ముందుగా అనుకున్న ప్రాజెక్టులు పక్కన పెట్టి కొత్త లైనప్ సెట్ చేశారు. దీంతో ఈ ఏడాది ఒక్క రిలీజ్ కూడా లేకుండా పోయింది. ప్రజెంట్ సికిందర్ షూట్ లో బిజీగా ఉన్న భాయిజాన్ నెక్స్ట్ ఇయర్ ఈద్ కు ఆడియన్స్ ముందుకొచ్చేందుకు రెడీ అవుతున్నారు. మిస్టర్ పర్ఫెక్షనిస్ట్ ఆమీర్ ఖాన్ అయితే రెండేళ్లుగా కెమెరా ముందుకే రాలేదు. లాల్ సింగ్ చద్దా ఫెయిల్యూర్ తర్వాత డైలమాలో పడ్డ ఆమీర్ లాంగ్ గ్యాప్ తర్వాత సితారే జమీన్ పర్ ప్రాజెక్ట్ ని లైన్లో పెట్టారు. ఈ సినిమాతో బౌన్స్ బ్యాక్ అయ్యేందుకు కష్టపడుతున్నారు. అయితే ఈ సినిమా డిసెంబర్లోనే రిలీజ్ చేయాలని భావిస్తున్నా డెడ్ లైన్ రీచ్ అవ్వటం కష్టమే అనే టాక్ వినిపిస్తోంది. ప్రజెంట్ ఫుల్ ఫామ్ లో ఉన్న రణబీర్ కపూర్ కూడా ఈ ఏడాది క్యాలెండర్ ను స్కిప్ చేశారు. మైథలాజికల్ కాన్సెప్ట్ తో భారీగా తెరకెక్కుతున్న రామాయణ్ షూటింగ్ లో ఉండటంతో రెండు వేల ఇరవై నాలుగులో ఒక్క సినిమా కూడా రిలీజ్ చేయలేకపోయారు రణబీర్ కపూర్.